రామ మందిరం ఉన్న అయోధ్య సమీపంలో ఏ నది ప్రవహిస్తుంది? ఆప్షన్స్: గంగా, కోసి, సరయు, యమున. ఆన్సర్ సరయు నది. అయోధ్య రామ మందిర నిర్మాణ శైలి ఏమిటి? ఆప్షన్స్: ద్రవిడ, నగర, వేసర, కళింగ. ఆన్సర్ నగర. బాబ్రీ మసీదును 1528-29లో ఎవరు నిర్మించారు? Options: Babur, Humayun, Mir Baqi, Mir Jafar. Answer Mir Baqi. Rama మందిరాన్ని డిజైన్ చేసి నిర్మించేందుకు ఏ కంపెనీ ఒప్పందం కుదుర్చుకుంది? Options: Larsen and Toubro, Shapoorji Pallonji, Reliance Infrastructure, Dilip Buildcon. Answer Larsen and Toubro. రామమందిర నిర్మాణం కోసం భారతదేశంలోని ఏ రాష్ట్రం నుండి ఇసుక రాయిని తెచ్చారు? Options: Uttarakhand, Jharkhand, Rajasthan, Gujarat. Answer Rajasthan. Ayodhya Rama మందిరం యొక్క ప్రధాన దైవం ఎవరు? ఆప్షన్స్: సీతారాముడు, రామ్లల్లా శక్తిమాన్, సీతారాం లల్లా, రామ్లల్లా విరాజ్మాన్. ఆన్సర్ 5 సంవత్సరాల వయసు గల రామ్ లల్లా విరాజ్మాన్. జనవరి 22, 2024న రామ మందిరంలో విగ్రహ ప్రతిష్ఠ చేయబోయేది ఎవరు? ఆప్షన్స్: శ్రీ యోగి ఆదిత్యనాథ్, శ్రీమతి ద్రౌపది ముర్ము, శ్రీ నరేంద్ర మోడీ, శ్రీ చంపత్ రాయ్. ఆన్సర్ శ్రీ చంపత్ రాయ్. అయోధ్య రామ మందిర నిర్మాణానికి మొదటి విరాళం ఎవరు ఇచ్చారు? ఆప్షన్స్: శ్రీమతి హీరాబెన్ మోదీ, శ్రీమతి ద్రౌపది ముర్ము, శ్రీ రామ్నాథ్ కోవింద్, శ్రీ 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 భారతీ తీర్థ. ఆన్సర్ శ్రీ రామ్నాథ్ కోవింద్. రామమందిర నిర్మాణం కోసం భారత ప్రభుత్వం ఖర్చు చేసిన మొత్తం ఎంత? ఆప్షన్స్: 3200 కోట్లు, ఏమీ ఖర్చు చేయలేదు, 3500 కోట్లు, 10 కోట్లు.
ఆన్సర్ బి ఏమీ ఖర్చు చేయలేదు, విరాళాల ద్వారా నిర్మించారు. ఏ దేవాలయం రామ్లల్లా ప్రతిష్టాపన సందర్భంగా 1,00,000 లడ్డూలను పంపిణీ చేయుటకు పూనుకుంది? Options: Angkor Wat temple Vietnam, Brihadeeswara temple Thanjavur, Kashi Vishwanath temple Varanasi, Tirumala Tirupati Devasthanam Tirupati. Answer Tirumala Tirupati Devasthanam Tirupati. రామాలయానికి ఇచ్చే విరాళంలో ఎంత మొత్తానికి ఆదాయ పన్ను మినహాయింపు ఉన్నది? ఆప్షన్స్: 1000 రూపాయలు, 2000 రూపాయలు, 10,000 రూపాయలు. ఎంత మొత్తం ఇచ్చినా పన్ను లేదు. ఆన్సర్ 2000 రూపాయలు. అయోధ్యలో రామ్ లల్లా వేడుకల ప్రారంభ కార్యక్రమం ఏది? ఆప్షన్స్: సరయూ తెప్పోత్సవం, గణపతి పూజ, వాస్తు పూజ, యజ్ఞజ్యోతి ప్రజ్వలన. ఆన్సర్ సరయు నదిపై తెప్పోత్సవం. అయోధ్య రామ మందిరం జనవరి 22, 2024 తేదీన ఎవరు దర్శించవచ్చు? ఆప్షన్స్: మొదట వచ్చే 70,000 మంది, రామ్ ఆలయ ట్రస్ట్ ఆహ్వానితులు, భారతీయ హిందువులు అందరూ. ఆన్సర్ బి ఆహ్వానితులకు మాత్రమే. రామమందిరం ట్రస్ట్ ఆధ్వర్యంలోని 70 ఎకరాల భూమిలో ఎంత శాతం పచ్చదనానికి వాడుతారు? ఆప్షన్స్: 50%, 48%, 70%, 58%. ఆన్సర్ సి 70%. రామ మందిరం కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఎన్ని గ్రామాలలో అక్షింతలు పంచడానికి పూనుకున్నారు? ఆప్షన్స్: 5 లక్షలు, 3 లక్షలు, 50,000, 30,000. ఆన్సర్ 5 లక్షల గ్రామాలు. ఈ 15 ప్రశ్నలలో ఎన్ని ప్రశ్నలకు మీకు సమాధానాలు తెలుసో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా విజ్ఞాన వీక్షణికి సబ్స్క్రైబ్ చేసుకోండి.